Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ మసాలా పూర్ణం అండి. ఈ వంకాయ పూర్ణం చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది వంకాయ కూడా, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఈజీ ప్రాసెస్ కూడా. దానికోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ వంకాయలతో చేస్తున్నాను. అన్నీ కూడా ఇలా కట్ చేసి తీసుకోవాలి. సో ఇప్పుడు మనం అన్నిటినీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అంతలో మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. సో దానికోసం ఇక్కడ నేను 2 టీ స్పూన్స్ ధనియాలను తీసుకున్నాను. అలానే ఒక 2 ఇలాచీ, లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్కని తీసుకోవాలి. ఒక 2 టీ స్పూన్స్ కారం, అలానే 1 టీ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. సో ఇప్పుడు ఇవి కొబ్బరి పొడి, నువ్వుల పొడి, అలానే పల్లీల పొడి అండి. ఒక 2 టీ స్పూన్స్ కొబ్బరి పొడి, 1 టీ స్పూన్ పల్లీల పొడి, నువ్వుల పొడిని వేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీర, అలానే కరివేపాకును కూడా వేసుకొని 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని అంతా కూడా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ అసలు వేయకూడదు. వాటర్ వేయకుండానే ఇలా మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, వంకాయలు కూడా బాగా ఫ్రై అయిపోతున్నాయి. ఇంకొద్దిగా ఫ్రై అవ్వాలి. సో ఈ కలర్లోకి వచ్చేంత వరకు మనం వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. సో అన్నీ కూడా ఇలానే ఫ్రై చేసి పక్కన పెట్టేసేయాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ఈ మసాలా పూర్ణం అంతా కూడా వంకాయలు స్టఫ్ చేసేసేయాలి. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఇలానే సేమ్ ప్రాసెస్ అన్నీ కూడా ఇలా రెడీ పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 to 3 table spoons ఆయిల్ని వేసుకొని ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలానే కొద్దిగా ఆనియన్స్ని వేసుకోవాలి. ఒక హాఫ్ ఆనియన్ అయితే సరిపోతుంది. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ కూడా వేసేయాలి. ఇందులో మనం అసలు వాటర్ని యూజ్ చేయమండి. ఒకసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. సో మిగిలిపోయిన పూర్ణం ఉంటుంది కదా, అంతా కూడా ఇలా ఇందులో వేసేసి మిక్స్ చేసుకోవాలి.
అన్నం మొత్తం కూడా కడుపు నిండా తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. మనకి అయిపోయినట్టే అండి. ఇవన్నీ కూడా వేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకొని గ్యాస్ ఆఫ్ చేసేసేయడమే. చివర కొత్తిమీర కూడా వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. So please do like, share and subscribe to my channel. Thank you.